విజయవాడ విద్యాధరపురంలో అగ్ని ప్రమాదం జరిగింది. సితారా గ్రౌండ్లో ఏర్పాటు చేసిన జలకన్య ఎగ్జిబిషన్లో గ్యాస్ సిలిండర్లు ఒక్కసారిగా పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఎగ్జిబిషన్ పూర్తిగా దగ్ధమైన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న Vijayawada mayor Rayana Bhagyalakshmi, municipal commissioner Dhyanachandar ప్రమాద తీవ్రతను పరిశీలించారు.
8th వరకు మాత్రమే లేబర్ కాలనీ స్టేడియంలోన ఇక్కడ ఎగ్జిబిషన్ నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఉంది. ఇల్లీగల్ గా ఇక్కడ ఎగ్జిబిషన్ అన్నది నడుపుతున్నారు. ఎవరు ప్రాబ్లం వల్ల దీన్ని నడుపుతున్నారు అన్నది తెలియదు. చుట్టూ ఇది నివాసాలు ఉండే ప్రదేశము, చుట్టూ చూస్తున్నాం మనము. ఇక్కడ ఒక స్కూలు రన్ అవుతుంది పక్కనే, అలాగే చుట్టూ ఇల్లులు ఉన్నాయి. ప్రజలు భయభ్రాంతులకు గురి అయినారు. ఈ రోజు పెద్ద పెద్ద గ్యాస్ సిలిండర్లు పగిలి అసలు ఎగిరి చుట్టుపక్కల ఇళ్లల్లోన కరెంటు సప్లై కూడా ఆగిపోయి వాళ్ళ ఇళ్లల్లోన ఏవైతే ఎలక్ట్రికల్ గూడ్స్ ఉన్నాయో ఆ ఎలక్ట్రికల్ గూడ్స్ కూడా ఈ రోజు ఏసీలు కానీ లేకపోతే ఫ్రిడ్జ్లు కానీ లేకపోతే టీవీలు కానీ పోవటం జరిగింది. అసలు ఇలాంటి పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు? ఒకవేళ పర్మిషన్ అయిపోయిన తర్వాత కూడా అధికారులు ఇలా ఏమీ తెలియనట్టు అలాగా అనాథరైజ్డ్ గా ఇలా నడుపుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, కార్పొరేషన్ లోని అధికారులు ఏం చేస్తున్నారు అన్నది ఇక్కడ ప్రతి ఒక్కరు దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది.
Fortunately there is no human loss, there is no animal loss, only property loss ఉంది. అది ఆర్గనైజర్ ప్రాపర్టీ లాస్ ఉంది. చుట్టుపక్కల స్కూల్ అలాగనే రెసిడెన్షియల్ ఏరియా ఉంది కాబట్టి కొంచెం పానిక్ వల్ల ఎక్కువ మంది గ్యాదర్ అవ్వడం జరిగింది. ఇన్ టైం మనకి fire department, revenue department, municipal department, police department అందరూ ఇక్కడ వచ్చి చర్యలు తీసుకున్నాం కాబట్టి entire fire is under control. There is no reason to panic. And దీని వెనకాల ఎందుకు రీజన్ ఉంది, చిన్న ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా చేయడం జరుగుతుంది. ఎంక్వైరీలో వచ్చే అవుట్పుట్ బట్టి యాక్షన్ కూడా ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. Responsibility is on the organizer to ensure all the safety precautions are made. Also, we will call for explanation from the concerned officers.
ఈరోజు విజయవాడలో మాకు సుమారు 12:30 ప్రాంతంలో ఆ భానుపురం సితారా సెంటర్ దగ్గర ఎగ్జిబిషన్ లో ఫైర్ జరుగుతున్నట్టు మాకు కైట్నలో మెసేజ్ రాగానే మన దగ్గరలో ఉన్న కొత్తపేట ఫైర్ స్టేషన్ బండి కన్వర్ట్ చేయడం అయింది. వెంటనే ఇక్కడ రాగానే ఫైర్ చాలా ఎక్కువగా అంటే ఎక్స్టెన్షన్ అవడం వల్ల వెంటనే ఇమీడియట్ గా మేము ఆటో నగర్ మిగతా సిటీలో ఉన్న మిగతా ఫైర్ టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఆ ఫైర్ టెండర్లతో ఎగ్జిబిషన్ లో మిగతా భాగాలకు ఎక్స్టెండ్ అవ్వకుండా పూర్తిగా ఆపడం జరిగింది. తర్వాత ఈ ఎగ్జిబిషన్ ఈ దాంట్లో ఈ విధంగా జరిగిన అగ్ని ప్రమాదంలో ఎవరికి ఏ విధంగా గాయాలు కానీ ఇది అవ్వలేదు. తర్వాత ఎగ్జిబిషన్ లో ఉన్న సిబ్బంది కూడా సహకారంతో అగ్ని ప్రమాదాన్ని చాలా త్వరగా నివారించడం జరిగింది.
ఈ రోజు మధ్యాహ్నం ఫైర్ యాక్సిడెంట్ అయింది.
దాన్ని అన్ని ఫైర్ ఇంజిన్ రప్పించి ఫైర్ అర్పించడం జరిగింది. ఇది ఎలా జరిగింది అనేది చూడాలి. కొంతమంది అయితే వంట చేస్తున్నప్పుడు జరిగిందని చెప్తున్నారు, కొంతమంది ఏమో షార్ట్ సర్క్యూట్ అన్నారు. అది వెరిఫై చేస్తున్నాం. దీనికి అయితే లాస్ట్ మంత్ 28 వరకు పర్మిషన్స్ ఉన్నాయి. తర్వాత మాకు ఎక్స్టెన్షన్ పర్మిషన్ పెట్టుకున్నాం కొన్ని నెల రోజులకి. మేమైతే పర్మిషన్ ఎక్స్టెన్షన్ చేసి మేము పోలీస్ సైడ్ నుంచి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ ఫైర్ వాళ్ళు ఇచ్చారా లేదా అనేది వెరిఫై చేయాలి. ఇక్కడ అయితే ఏ విధంగా ప్రాణ నష్టం కానీ ఏం జరగలేదు. పక్క షెడ్లో ఫైర్ యాక్సిడెంట్, పక్క షెడ్లో బర్డ్స్ ఉన్నాయి, లైవ్ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. వాటిని అన్ని మేము వచ్చి పక్కకి తరలించడం జరిగింది.